క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
ప్రొద్దుటూరు ప్రజలందరికీ నమస్కారం అండి. 2024 పూర్తి చేసుకొని 2025లోకి అడుగు పెడుతున్నాము. అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను ఈ మున్సిపల్ చైర్పర్సన్. ముఖ్యంగా ఇప్పుడు తెలియజేయడం ఏమనగా, ఈరోజు కొత్త పెన్షన్లు వచ్చినాయి. దానికి కమిషనర్ గారు మాకు అనేది తెలియపరచలేదు. మా చైర్పర్సన్ కానీ నాకు కానీ మా వార్డు కౌన్సిలర్ కానీ ఎవరు కానీ తెలియజేయకుండా స్వయంగా పోయి ఎమ్మెల్యే గారు ఆఫీస్కి పోయి అక్కడ పంచినారు. కానీ మేము ఉండం కదా, వార్డులో కౌన్సిలర్లు ఉన్నాం, చైర్మన్లు ఉన్నాం, వైస్ చైర్మన్లు ఉన్నాం, ఇంతమంది ఉండంగా మాకు ఒక్క మాట కానీ చెప్పలేదు. కానీ ఆ కమిషనర్ సార్కి మేము నోటీస్ ఇచ్చినాము. ఇక మీదట ఏది వచ్చినా కానీ మా తెలియజేయకుండా మీరు ఏం చేయొద్దని మేము సార్కు చెప్పేస్తున్నాము. అది ఇక మళ్ళీ మీదట ఇంకా మీదట ఇట్లాంటి తప్పు చేయకుండా చూసుకుంటాం మేడం అన్నాడు. సార్ గాని ఒప్పుకున్నాడు. ఇంకెప్పుడు ఇట్లా చెయ్యము, మీకు ఏదైనా మీకు చెప్పే చేస్తామని సార్ అన్నాడు. దానికోసం మీకు అందరికీ చెప్తామని చేస్తున్నాము. నమస్కారం అండి.
శ్రీ కారంజ నరసింహ కాలనీ, ప్రొద్దుటూరు. సెంటు కేవలం 1,20,000 మాత్రమే. రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే. వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం. మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ డైమండ్ మెష్ ఫెన్సింగ్ గేట్. వేగంగా అభివృద్ధి చెందుతున్న 7,000 నిర్మాణాలు జరుగుతున్న 220 ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే. 30 అడుగుల రోడ్డు, ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర ఫ్లాట్లు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి 5% డిస్కౌంట్. ఒకే వ్యక్తి 25 సెంట్స్ కొంటే 5% డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్. రామేశ్వరం థర్మల్ బైపాస్ నుండి కేవలం 5 నిమిషాల దూరం మాత్రమే. త్వరపడండి, పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు. Shri Karanja Narasimha colony, phone number 8121153383.